నేను వరంగల్ వాసి, హన్మకొండ కుమార్పల్లిలో మా ఇంటి పక్కన కానూరి తాత ఉండేవాడు. అరవై ఎనిమిది సంగతి. నేను ట్వెల్త్ క్లాస్లో ఉన్నప్పుడు మేము ఆయన పాటలు వింటుండేవాళ్ళం. అప్పుడే ఆయన ఒగ్గు కథ మీద ప్రయోగాలు చేస్తున్నాడు. చిత్తాలు దాన్ని పట్టుకొని పాటలు పాడుతున్నాడు. మేము అనుకునే వాళ్ళం, ఈయన పద్యాలు అవి కూడా ట్రెడిషనల్గా ఉన్నాయి, కానూరు గారి దాంట్లోనే ఆయన ఒక రాజకీయ కంటెంట్ అంటే ఒక పొలిటికల్ కంటెంట్ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ మేము చూసాం. ఇందిరమ్మ బాగా రాస్తున్నాడు, మమ్మల్ని కూర్చోబెట్టుకొని వినిపిస్తున్నాడు. కొన్ని విన్నాం. ఇందిరమ్మ బాగా ఇక్కడ మా ఇంటి పక్కన, మా వెనక కానూరు రంగారావు ఉండేవాడు, అట్లు రంగారావు, కొద్ది దూరంలో ఈయన ఉండేవాడు, కానూరు రావు ఉండేవాడు, కొంచెం పక్కన మరో ఉండేవాడు. ఇవన్నీ మేము చూసాం. అప్పటి నుంచి అట్లా ఇది ఆవిస్తుంది. ఈ సంస్థ అరుణోదయ సంస్థ ఎంత గొప్ప సంస్థ అంటే దాని ప్రభావం ఎంత ఉందంటే అరుణోదయ ఇంటి పేరు అయిపోయింది. మా రామారావు, ఆయన ఎవరు రామారావు, అరుణోదయ రామారావు. రాగాలు ఒక నిమిషం పాటు రాగాలు ఎత్తుకుంటాడు, మళ్ళీ దిగుతాడు, మళ్ళీ ఎత్తుకుంటాడు. అట్లా ఆయన దాంట్లో అంటే అరుణోదయ సంస్థ గొప్పతనం ఏంటంటే వాళ్ళు అసలు పాట మామూలుగా ప్రజలది పాట కష్టజీవులు, కూలీనాలు చేసుకునేవాళ్ళు, నాట్లు వేసేవాళ్ళు, అక్కడ బస్తా వరంగల్ మార్కెట్లో బస్తాలు ఎత్తేవాళ్ళు దొరుకుతుంటారు. ప్రతి స్త్రీ కూడా ఇంట్లో వంట చేసుకుంటున్న వాళ్ళు అది హమ్మింగ్ అంటారు. మనకు తెలియకుండా పాట వస్తుంది, అంటే పాట అంత రిచ్. ఆ పాటను అరుణోదయ సంస్థ ప్రజల్లో తీసుకెళ్లి ఆ ప్రజల పాటగా వచ్చింది. దాంట్లో సబ్జెక్ట్ మొత్తం మార్చేసింది. దాంట్లో ఉన్న విషయం పొలిటికల్ కంటెంట్, రాజకీయ కంటెంట్, సామాజిక అంశాలు దాంట్లో జొప్పించే ప్రయత్నం చేసింది. అట్లా ఈ అరుణోదయ సంస్థ ప్రజల్లోకి పోయింది. ప్రజల్లో పోయిన తర్వాత ఈ సంస్థ చాలా రూపాలు, నృత్య రూపాన్ని మార్చింది. అంటే సమూహంలో వర్క్ చేసే డాన్స్ అంటే డాన్స్ మార్చింది, అట్లాగే వీధి నాటకాన్ని మార్చింది, రకరకాల ప్రయోగాలు చేసింది, రకరకాల ప్రయోగాలు చేసింది. ఈ యాభై ఐదు పుస్తకంలో ఇంత దూరం వచ్చింది. దీంట్లో సబ్జెక్ట్ విషయంలో జరుగుతున్న విప్లవాల గురించి మాట్లాడింది, భూస్వామ్య వ్యవస్థ గురించి మాట్లాడింది, ఫ్యూడల్ వ్యవస్థ గురించి మాట్లాడింది, ముఖ్యంగా స్త్రీ గురించి చాలా ఎక్కువ మాట్లాడింది. స్త్రీ పరిస్థితి ఎట్లా ఉంది, బతుకమ్మ పాటల్లో స్త్రీ పరిస్థితి ఉంటుంటాం. ఒక్కొక్క పువ్వు వేసి మా మనిషి నీళ్ళలో ఉంటుంది. అట్లాగే అత్త వారికి అత్త వారికి పోవాలా, మా మామ మా వాడి వచ్చి తీసుకోవాలి, నీ మామ నీ అత్త అని చెప్పారు. ఇవన్నింటినీ కూడా ఈ పాటలు తీసుకుని కంటెంట్ మార్చి చాలా ప్రభావితంగా సమాజం కోసం జరుగుతున్న కృషి, సమాజ మార్పు చేస్తున్న పోరాటాలు, కృషిని అంతా కూడా ఆ పాట ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఎంతమంది చెప్పినట్టుగా చాలా నిర్బంధాలు వచ్చేస్తుంది, చాలా నిర్బంధాలు, చాలా మంది కొత్త చేస్తున్నారు, దీంతో పాటు పాడుతున్నాయి, విప్లవ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అట్లాగే ఈ మధ్యలో టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత అరుణోదయ ఎంత నిర్బంధంతో చూస్తుందో నేను ప్రత్యక్షంగా చూశాను. అరుణోదయ ఆఫీసులో దాడులు, పిల్లలకి భద్రత కేసులు, ఎందుకు ఆమె చేసిన నేరం లేదు. హోమంత్రి అన్నాడు. ఆమె పాడే పాటలు ఈ బహుజన బతుకమ్మ పాటలు పాడుతూ వస్తూ ఆమె ఎక్కడో కవితమ్మని విమర్శిస్తుందట. ఏమని ఈ పాట బతుకమ్మ పట్టు చీరలు బతుకమ్మ గారు మాట్లాడుతున్నారు నయనసరని చెప్తున్నారు. అందుకని ఆమె ఆఫీసు దాడి, ఆమె జీవితాన్ని చిన్నాచలు వాళ్ళ వస్తువులను బయటపడేసి బలవంతంగా ఆరోగ్యం ఇంత నిర్బంధాన్ని అయితే వారు తెలియజేస్తుంది. ఇంకా ఇప్పటికీ కేసు అట్లాగే ఉంది. కాబట్టి వచ్చిన తర్వాత నన్ను మించి కేసులు వచ్చి మాటింది అన్ని చెప్పినాం, ఇంతవరకు రిపీట్ చేయలేదు, కేసు చేయలేదు. ఇది పరిస్థితి. ఇది ఇప్పుడున్న పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే పూర్తిగా ఒక భావాన్ని చేస్తుంది. ఏ భావం? హిందుత్వ భావం. నువ్వు హిందువుగానే ప్రూవ్ చేసుకోవాలా, ముస్లిమ్స్ అంటే కూడా మేము భారతీయులని ప్రూవ్ చేసుకోవాలి. కరాచీ బేకరీ వాళ్ళు, కరాచీ బేకరీ మనం చూస్తాము, మేము భారతీయులమే అని బోర్డు పెట్టుకున్నాం. విశాఖపట్నంలో దాడి జరుగుతుంది. అది పరిస్థితి. కాబట్టి మన మన దేశభక్తి, మన దేశభక్తి మీద పరీక్ష పెడుతున్నారు. అసలు మన చనిపోయిన ఐదు వేల మంది, ఇంపార్టెంట్ మంది చనిపోయిన ఐదు వందల మంది కూడా ఈ దేశం కోసం చనిపోయిన వాళ్ళు, ఈ మట్టి కోసం పనిచేసిన వాళ్ళు, ఈ మట్టి మనుషుల కోసం పనిచేసిన వాళ్ళు. మనం ఇప్పుడు పరీక్ష మనం ఆ పరీక్ష పెట్టే సమయం వచ్చింది. ఆ పరీక్షను మనం పరీక్షిస్తున్నారు. మీరు దేశభక్తి లేదా, మీకు దేశభక్తి ఉందా? అట్లా ఉంటే వాళ్ళకి మాత్రం చేయండి, అట్లా ఉంటే దాన్ని ఖండించండి, అట్లా ఉంటే సైనికులు సైనికుల మాట్లాడండి. ఈ పరిస్థితి, ఇటువంటి పరిస్థితి. ఇదే కాకుండా కార్పొరేట్ కల్చర్ పూర్తిగా వచ్చేసింది. సినిమాలలో కార్పొరేట్ కల్చర్ వచ్చేసింది, పాట మెల్లమెల్లగా రకరకాల వేరు వేరు రూపాలు తీసుకుంటుంది. పుస్తకాల పాటల్లో సాహిత్యం లేదు, సినిమా పాటల్లో చాలా తక్కువ సాహిత్యం, అంతా మ్యూజిక్ మ్యూజిక్ డామినెంట్, డ్రమ్స్ డామినెంట్. దాంతో ఈ పాట పాట మెల్లమెల్లగా పక్కకు పోతుంది. సో ఈ పరిస్థితిలో ఈ పరిస్థితిలో అరుణోదయ చేయవలసిన పాత్ర చాలా ఉంది. అరుణోదయ కాంట్రిబ్యూషన్ ఇంకా చాలా కావాలి. ఎందుకంటే అరుణోదయ సంస్థ ప్రజలకి విషయాలు ఏంటో విడమని చెప్తుంది. ఇలాంటి పాటల్లో విషయాలన్నీ ఉంటాయి. ఆడవాళ్ళ పరిస్థితి ఉంది, ప్యాట్రియార్కీ అంటే పురుషాధిక్యత ఎట్లా ఉంది, వంటింట్లో ఎంత బాధపడుతుంది, ఉద్యోగాల్లో ఎంత బాధపడుతుంది, ఇంట్లో పార్టీలో ఎంత బాధపడుతుంది, ఈ అన్ని అంశాల పాటలు ఉంటాయి. ఇటువంటి అరుణోదయ సంస్థ మనందరం ప్రోత్సహించాలా? ఆ సంస్థ ఇంకా కొత్త కొత్త పాటలు రాయాలా, కొత్త కొత్త కళారూపాలు పెట్టాలా? చాలా అంటే చాలా రీసెర్చ్ జరుగుతుంది కళారూపాలు. ఇండియన్ స్కూల్ ఆఫ్ డ్రామాలో కావచ్చు, ఇక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కావచ్చు. అసలు ఈ ప్రజల దగ్గర ఎట్లా తీసుకెళ్ళాలి, పాటలు తీసుకెళ్ళాలా, సినిమాలు ఎట్లా తీసుకెళ్ళాలా, డ్రామాలు ఎట్లా తీసుకోవాలా తీసుకెళ్ళాలా, చాలా ప్రశ్నలు జరుగుతుంది. అట్లాగే అరుణోదయ కూడా ఇటువంటి ప్రశ్నలు బాగా జరుగుతున్నాయి. కాబట్టి మిత్రులారా, మనం ఈ సంస్థను మనందరం మన సంస్థగా భావిద్దాం, మనం ప్రోత్సహిద్దాం, ఈ కళాకారులను ఆదుకుందాం. ఈ అరుణోదయ సంస్థ ఇంకా యాభై ఐదు ద్వారా ఇంకా మొత్తం ఈ సమాజం కోసం కృషి చేయాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా సంస్థ తరఫున నాకు ధన్యవాదాలు.